नहीं, आपको एक अलग जाता रहता वो तो जरा यहाँ से पाँच किलोमीटर।
సార్, మీరు ఇవ్వండి సార్.
నువ్వు కోసేస్తాను, నేను జస్ట్ మళ్ళీ మనం కోసి మళ్ళీ మా అమ్మ బాధపడుతున్నావు. కోసి పారేస్తున్నావు. నిజంగానే మోసం కాదు.
అంటే ఆన్లైన్లో మనకు ఎవ్రీ ట్వంటీ ఫైవ్ డ్రమ్స్కి ఒక శాంపుల్ కలెక్ట్ చేస్తూ ఉంటాం sir. On online twenty four hours. ఇది వచ్చి కస్టమర్స్ అడిగినప్పుడు మనం పంపిస్తూ ఉంటాం. ఇది వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ సార్, తోతాపురి, ఆల్ఫాన్సో, సింధూర, ఇన్ని వెరైటీస్.
తోతాపూర్లో ఇప్పుడు లేటెస్ట్ వెరైటీస్ వచ్చాయి. మనం కొత్త ప్లాంటేషన్ వేసాం, దాన్ని కూడా మార్చమని చెప్పాను సార్. ఇందులో కొన్ని ఇప్పుడు కొద్దిగా కాస్ట్లీ వచ్చిన వెరైటీస్ ఏమున్నాయి ఇప్పుడు ఇందులో తోతాపూర్లో? కామన్ వెరైటీ. ఇప్పుడు నాకు అక్కడ ఫార్మర్స్ అడిగింది ఏంటంటే, దీనికంటే the best వచ్చింది, మీ ప్లాంటేషన్ అది ఇక్కడ మాకు
ఆటలు
ఆదుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తారు.
సార్.
రెండు వేల పద్దెనిమిదిలో కూడా నేను ఆ రోజు చిత్తూరు జిల్లాకి ఇన్ఛార్జి మంత్రి ఉన్నాను. మామిడి ధర చాలా తగ్గిపోయింది, రెండు రూపాయలు రెండున్నరకు పడిపోయింది. ఆ రోజు రైతులందరూ దిక్కు తోచినటువంటి పరిస్థితిలో ఉంటే వెంటనే ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం నుంచి రెండున్నర రూపాయలు సబ్సిడీ ఇచ్చి కంపెనీ వాళ్ళు నాలుగు రూపాయలు తప్పనిసరిగా కొనమని ఆదేశాలు ఇచ్చి ఫైవ్ రూపీస్ ఆదేశాలు ఇచ్చి కొనమనే విషయం మీ అందరికి కూడా తెలుసు. మళ్ళీ ఈ రోజు కూడా ధర బాగా తగ్గిపోయింది, రైతులు ఆందోళన చెందుతున్నారు. భవిష్యత్తులో ఈ సమస్య వస్తుందని ముందే గ్రహించి, సమస్య వచ్చిన తర్వాత ప్రభుత్వం స్పందించడం కాదు, విపరీతంగా ఇక్కడ పంట వచ్చింది, దీనికి ధర తగ్గే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే గత సంవత్సరం ఫ్యాక్టరీ వాళ్ళు కొనుక్కున్న సరుకు స్టాక్ ఉండడం వల్ల ఈ సంవత్సరం ఈ సమస్యలన్నీ వచ్చాయి. కాబట్టి ప్రభుత్వం కూడా వెంటనే ఇంటర్ఫీర్ అవ్వాలనే ఉద్దేశంతో ఒక రేటు ఫిక్స్ చేశాం. ఎట్టి పరిస్థితుల్లో రైతుకి పన్నెండు రూపాయల కంటే తక్కువ ధర ఇవ్వకూడదు. అలాగని చెప్పి కంపెనీలు ఉన్న పరిస్థితి తెలిసి వాళ్ళ మీదే మనం భారం అంతా వేయకూడదనే ఉద్దేశంతో కంపెనీలు ఎనిమిది రూపాయలు పెట్టుకోనాలి, ప్రభుత్వం నాలుగు రూపాయలు ఇస్తుందని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం.
నేను ఏం చేస్తున్నా అడుగు, వీడియో తీస్తున్నా, నువ్వు
ఇప్పుడే నేను పెద్ద కంపెనీకి వెళ్ళాను, ఇక్కడికి వచ్చాను. తప్పనిసరిగా ఎనిమిది రూపాయలు ఇమ్మని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. ఇప్పుడే మా డిపార్ట్మెంట్, ఎందుకంటే మేము ఇచ్చిన నాలుగు రూపాయలు నేరుగా రైతు అకౌంట్లో వేస్తాం కాబట్టి రైతులందరికీ కోరుతున్నాను, మీరు మండి దగ్గరికి వెళ్ళి అమ్ముకోవచ్చు, ఎవరైతే కంపెనీ వాళ్ళు ఉంటే అమ్ముకోవచ్చు, ట్రేడర్స్ ఉంటే అమ్ముకోవచ్చు. ప్రతి దగ్గర మా ఆఫీసర్లు ఉంటారు. మీరు రిజిస్ట్రేషన్ చేసి మీ అకౌంట్ నెంబరు, మీ ఫోన్ నెంబరు, ఎన్ని కేజీలు ఇచ్చారని మీరు చెప్తే మా డిపార్ట్మెంట్ అంతా రాసుకొని ఆటోమేటిక్గా మీ అకౌంట్లో డబ్బులు వేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. క్వాలిటీ మీరు మెయింటైన్ చేయాలి, చాలా ముఖ్యమైనది. ఎందుకు మీరు క్వాలిటీ మెయింటైన్ చేయడం లేదంటే, ప్రభుత్వం నాలుగు రూపాయలు ఇస్తామన్నది, ఎవరు మొదట అమ్మితే వాళ్ళకే ఇస్తారు కదా, చివరి మేము ఉండిపోతే మాకు రాదు కదని కొంతమంది ఆందోళన చెందుతున్నారు. మీకు స్పష్టంగా మాట ఇస్తున్నాను, చివరి మామిడికాయ కొన్నంత వరకు ప్రతి రైతుకి ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక్క మామిడి కొనడానికే ఎప్పుడూ లేని విధంగా నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వం డైరెక్ట్గా మామిడి రైతులకు ఇచ్చిన సందర్భాలు గతంలో ఎప్పుడూ లేవు. ఫస్ట్ టైం ఇస్తున్నాం కాబట్టి మీరు క్వాలిటీ మెయింటైన్ చేయండి. తప్పనిసరిగా కంపెనీ వాళ్ళు కూడా ఆ రేటు కొంటారు. అనునిత్యం జిల్లా యంత్రాంగం పర్యవేక్షిస్తుంది. అందులో చాకులు లాంటి మీ ఎమ్మెల్యే, ఎంపీ గారు కూడా ఉన్నారు. తప్పనిసరిగా అందరం కలిసి ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ సంవత్సరం మామిడి రైతుకి మేలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ అందరూ ఈ విషయాన్ని తెలుసుకోమని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారం.